Welcome to MMC NEWS.
ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత అపోజిషన్ ఉన్న ఒక పార్టీకే కాదు, అందరికీ కొంచెం డివైడ్ అయిపోవాలా. అందులో ఇప్పుడు ఆయన ఇంకో ఇబ్బంది, కొడుకు ప్రమోట్ చేస్తా ఉన్నప్పుడు అంటే రకరకాల డౌట్లు, రకరకాల ఫోన్ కాల్స్, రకరకాల వచ్చింది, ఎక్కువ అయిపోయింది. ఫోన్లు చేస్తూ ఉన్నారు, ఏంటి సార్ ఏంటి ఇది అది అంటా ఉన్నారు. మున్సిపాలిటీ అసెంబ్లీలో ఒక భాగం. ఎక్కడైనా రూల్ ఒకటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన వాళ్ళు పార్టీ క్రమశిక్షణకి కట్టుబడి ఉండాలి. లేదు మేము వేరే పార్టీకి పోతామంటే ఎవరు ఆపరు. కండువా వేసుకుంటామంటే దాన్ని ఎవరు ఆపలేరు. కానీ మీ భవిష్యత్తు మీరు గుర్తుంచుకోండి. నిబద్ధతగా నిలబడిన వాళ్ళకి డెఫినెట్గా గుర్తింపు ఉంటుంది, గట్టిగా పనిచేసిన వాళ్ళకి ఉంటుంది. మాకు మా సంగతి ఏంటి, ఎప్పుడు ఏంటి అని అంటే నేను చాలా చెప్పిన, 4 సంవత్సరాలు రామనారాయణ రెడ్డి ఉన్నప్పుడు ఇబ్బందులు పడ్డారు. అసలు మనం పార్టీలో ఉన్నామా లేదా అనే డౌట్లు, వర్గాలు చెప్పుకొని చేసిన వాళ్ళకి ఇబ్బంది పడ్డారు. నేను వచ్చిన ఒక సంవత్సరం ఎలక్షన్తో సరిపోయింది. అందులో కొంచెం గట్టిగా కూడా ఉన్నా. మీ మాటల వల్ల నేను కూడా మారినా, మారుతున్నాను అని మాట ఇచ్చా. ఎందుకంటే చెప్పారు మీరు మారలేరు, మీరు ఇట్టే ఉంటారు. ఎందుకంటే ఎదుటివాడిని బట్టి మారాల్సి వస్తుంది. ఆ మార్పు రేపు చూస్తారు కూడా మీరు. ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో, మార్పు అటని చెప్పి మీరేమన్నా నోడించలా, కానీ అందరూ కొంచెం రిలాక్స్ అయ్యారు. అది కనబడింది. విశ్లేషణ అంటే అక్కడే తెలిసింది. అసలు చేయకుండా ఉంటే ఏదో ఒక 25% వచ్చిండేది, ఒక 30% వచ్చిండేది. 40% ఓటేశారు. ఈ 40% ఓటేసిన వాళ్ళు ఎక్కడికి పోరు, మీరు గుర్తుపెట్టుకోండి. 40% ఓటేసిన వాళ్ళు పార్టీ ఓడిపోయినప్పుడే 40% వేస్తే ఇప్పుడు మనం అపోజిషన్లో కూర్చొని ప్రతి ఒక్కరికి తెలుసు ఏం చేయలేరు, ఏదో వచ్చి చెప్పుకుంటారు. మనం ఆఫీసర్తో మాట్లాడతాం. చెప్పినాం కదా, ఒక భూమి తీసుకున్నాడు, నేను చెప్తా, భూమి తీసుకొని ఎక్కడికో మెడ్రాస్కో బెంగళూరుకో పోలేదు, భూమి అక్కడే ఉంటుంది. రేపు మన ప్రభుత్వం వస్తుంది, రాగానే భూమి మళ్ళీ మనకే వస్తుంది. ఉద్యోగం నుంచి తీసేశారు, రేపు రాగానే మళ్ళీ ఉద్యోగంలో ఉంచుతారు. ఎలాంటి అన్యాయం సహించేది లేదు, దాన్ని సరిదిద్దుతాం నిలకడగా. అందుకని నేను ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పోవద్దయ్యా, ఉండయ్యా, సంతకాలు పెట్టొద్దయ్యా అని నేను చెప్పను, మీకు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వీడియోలు వచ్చినాయి కాబట్టి నేను 10 మందితో మాట్లాడినా దానిలో ఉన్న సారాంశం 1,00,000 మందికి పోతుంది. వెంకటగిరి నియోజకవర్గంలో ఉండే వాళ్ళందరికీ క్లారిటీ వస్తుంది.